హాయ్ అండి, welcome to our channel AndhraAdapaduchu. Friends, ఇక్కడ కోడిని చూసారా? ఈ కోడిని చూస్తే నాకు భయం వేస్తుంది. భయం ఎందుకు, తినేటప్పుడు బాగానే తింటారు కదా అని మీరు అనొచ్చు. అంటే కట్ చేసిన కోడి అనుకోండి వండేస్తాము, బట్ ఇలా కోడి తెస్తే కట్ చేయడం రాదు కదా అండి. అందులోకి ఇది నాటుకోడి అని చెప్పారు మా ఆయన. నాటుకోడి అనగానే ఇంకా నా పై ప్రాణాలు పైనే పోయినాయి, ఎందుకంటే ఆ చాకులు అస్సలు తెగవని చెప్పి. బట్ వాడైతే మోసం చేశాడండి. మేము ఫ్రెష్ టు హోమ్లో ఆర్డర్ పెట్టాము, ఆ నాటుకోడనే పెట్టాము. బట్ ఇంటికి వచ్చాక కానీ నేనైతే ఫస్ట్ కోడిని చూడగానే చాలా బెంగ పెట్టేసుకున్నాను, దీన్ని ఇప్పుడు ఎలా కట్ చేయాలా అని. పెద్ద కత్తి కూడా చాకుతో తెగదని చెప్పి మా ఇంట్లో పెద్ద కత్తి ఉంటే దాన్ని పట్టుకున్నాను. ఒక కాల్ కట్ చేశాను, చాలా ఈజీగా వచ్చేసింది. ఏంటిదని చూసి ఇంకా చేయితో ఇలా పీకుతుంటే మొత్తం స్కిన్ అంతా ఊడిపోతుందండి. అంటే నాకు అర్థమైంది ఏంటి అంటే నాటుకోడి అని చెప్పి మాకు నార్మల్ కోడి ఇచ్చేసి మోసం చేశాడనమాట. ఈ ఆన్లైన్ ఆర్డర్స్ అన్నీ ఇలానే ఉంటాయి చాలా వరకు. So be careful friends. ఈ కోడిని అయితే నేను 3 టైప్స్ వండానండి. ఒకటి ఏంటంటే బోన్స్ అన్నీ తీసేసి మా హన్సి పప్పు కోసం నార్మల్గా వండాను, అంటే మంచి మంచి ముక్కలన్నీ. అండ్ నెక్స్ట్ అయితే కర్రీ కూడా చేశాను, వేరే కర్రీ. అండ్ అలాగే ఈ 2 లెగ్ పీస్లు అయితే ఇంకా ఫ్రై చేశాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.